Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం ఇది. రైతన్నలకు సాగుకు పనికొచ్చే అన్ని తీర్ల ముచ్చట్లు ఇండ్లైనచ్చు. పంటలకు కావలసిన స్పష్టమైన, ఖచ్చితమైన వైజ్ఞానిక పరిజ్ఞానాన్ని అధికారులు, శాస్త్రవేత్తల సలహాలు అందించే కార్యక్రమం. ఇయ్యలటి కార్యక్రమంలో టమాటలో పోషక లోపాలు, వాటి నివారణ ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చట. వీరితో ముచ్చట పెడతారు కె లెనిన్. ఇంకా రబీ అపరాల పంటలు-సాగులో మెళకువలు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో ముచ్చట ఉంటది. వీరితో ముచ్చట పెడతారు బి వనజ. ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. వాతావరణం. జిల్లాలో వాతావరణం చల్లగా ఉన్నది. ఇంకా గడిచిన 24 గంటలల్లా నమోదైన ఉష్ణోగ్రతల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గరిష్ట ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత 17 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 47% గాను, గాలి గంటకు 8 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఇక వచ్చే 24 గంటలల్లా గరిష్టంగా 32 డిగ్రీలు, కనిష్టంగా 18 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవు. వాతావరణ సూచన విన్నరు.
तेजी से आगे बढ़ते हुए भारत में रोजगार और स्वरोजगार के अवसर लगातार बढ़ रहे हैं।
प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के इस विजन को साकार करते हुए पशुपालन क्षेत्र के उद्यमियों व नवोद्यमियों को अपना उद्योग लगाने का मौका दे रहा है पशुपालन एवं डेयरी विभाग, भारत सरकार।
अपनी पशुपालन अवसंरचना विकास निधि AHIDF के साथ।
पशुपालन अवसंरचना विकास निधि के माध्यम से नए उद्यमियों को मिल रहा है 90% तक का लोन, 3% तक इंटरेस्ट सबवेंशन सहायता और हाँ, ऋण चुकाने के लिए 2 वर्ष की मोहलत और पुनर्भुगतान के लिए 6 वर्षों का समय।
अगर लगाना चाहते हैं डेयरी और meat processing, animal feed, breed improvement, animal vaccine, animal waste to wealth से जुड़े प्रोजेक्ट, तो animal husbandry infrastructure development fund है आपके लिए।
फिर देर कैसे? 10% की मार्जिन मनी जमा कीजिए और अपना व्यवसाय शुरू कीजिए। अधिक जानकारी के लिए लॉग इन करें ahidf.udyamimitra.in।
ఇది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో. ఇప్పుడు తెలుసుకుందాం ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ ధరలు ఇయ్యల్లా ఈ విధంగా ఉన్నాయి. పత్తి ధర ప్రైవేట్ వారి ధర 8% తేమతో 7,110 రూపాయలు పలకగా, CCI వారి ధర 8% తేమతో 7,521 రూపాయలు పలుకుతుంది. ఇది ఇయ్యలటి వ్యవసాయ మార్కెట్ ధరలు. అయితే రైతులు ఎన్నో రకాల కూరగాయ పంటలను సాగు చేస్తూ ఉంటారు. అయితే వాటికి వచ్చే తెగుళ్లను ఏ విధంగా నివారించాలా, ఇంకా వాటి పోషక లోపాలను ఏ విధంగా సవరించాలా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనో ఇప్పుడు విందాం. టమాటాలో పోషక లోపాలు వాటి నివారణ గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చట్ల రూపంలో.
ఆదిలాబాద్ ప్రాంతంలో సాగవుతున్న ప్రధానమైన కూరగాయల పంటల్లో ముఖ్యమైనది టమాటా. ఎక్కువ విస్తీర్ణంలో సాగవుతున్న కూరగాయల పంట కూడా టమాటా అని చెప్పొచ్చు. అట్లాంటి టమాటాలో పోషక లోపాలు ఎదురైనప్పుడు వాటిని ఏ రకంగా సవరించాలి, ఈ పోషక లోప సమస్యల్ని ఎట్లా అధిగమించాలి అనే విషయాన్ని చెప్పతందుకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ సునీల్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సునీల్ కుమార్ గారు.
నమస్కారం.
ముందుగా ఈ టమాటాలో పోషక లోపాలు అనేటువంటి ఎందుకు ఏర్పడతాయి, ఎలాంటి పోషక లోప సమస్యలు ఎదురవుతాయి, వాటి గురించి చెప్తారా?
మన ఆదిలాబాద్ జిల్లాలో టమాటా అనేది ప్రధానమైనటువంటి కూరగాయ పంట. ముఖ్యంగా గుడిహత్నూరు, ఇంద్రవెల్లి, నార్నూరు, ఇచ్చోడ మండలాల్లో విస్తారంగా సాగు చేస్తున్నారు. అయితే ఈ టమాటాను సాగు చేసే క్రమంలో రైతులు పంటలో ఎదుగుదలకు మంచి దిగుబడి తీసుకురావడానికని రసాయనిక ఎరువులను ఎక్కువ అందిస్తున్నారు. అంటే దీంట్లో ఏంటంటే సమతుల్యత అనేది తప్పిపోతున్నది. అంటే కేవలం రసాయన ఎరువులు అందించడం వలన లేదా కాంప్లెక్స్ ఎరువులను అందించడం వలన ఈ సూక్ష్మ పోషక లోపాలు, అదేవిధంగా స్థూల పోషక లోపాలు కూడా ఏర్పడుతున్నాయి. ఈ సమతుల్యత దెబ్బతిన్నప్పుడు ఈ సూక్ష్మ పోషక లోపాలు, స్థూల పోషక లోపాలు ఏర్పడి పంటల్లో ఎదుగుదల అనేది తగ్గిపోతుంది.
అయితే ఇప్పుడు ఈ పోషక లోపాలు ముఖ్యంగా స్థూల పోషకాల గురించి మాట్లాడుకున్నట్లయితే, ఈ స్థూల పోషక లోపాల సమస్య అనేది ఎట్లా వస్తది? ఈ లోపాల్ని నివారించాలంటే ఏం చేయాలి?
ముఖ్యంగా స్థూల పోషకాల విషయానికి వచ్చినప్పుడు నత్రజని, భాస్వరము, పొటాష్ ఈ మూడు కూడా స్థూల పోషకాలుగా పరిగణిస్తుంటాము.
హ్మ్.
ఏదంటే రైతులు ముఖ్యంగా నాటు వేయడానికి ముందే చివరి దుక్కిలోనే ఈ సేంద్రియ ఎరువులో భాగంగా పశువుల ఎరువు 4 టన్నుల పశువుల ఎరువు, దాంతో పాటుగా 150 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అదేవిధంగా 40 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంతో పాటుగా 90 కిలోల యూరియా, ఈ యూరియాని 3 సమభాగాలుగా చేసుకోవాలి. అంటే 30 కిలోల చొప్పున ఈ టమాటా నాటిన 30వ రోజు, 45వ రోజు, అదేవిధంగా 60వ రోజు అందించినట్లయితే కనుక ఈ యొక్క నత్రజను, భాస్వరము, పొటాషియంకి సంబంధించినటువంటి పోషక సమస్యలు తలెత్తకుండా మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కానీ రసాయన ఎరువులు అంటే ముఖ్యంగా కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ మోతాదులో అందించడం వలన వీటి లోపాలు ఏర్పడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా మనము నత్రజని లోపం ఏర్పడినప్పుడు చూస్తే కనుక ఈ ఆకులు ముఖ్యంగా ముదురు ఆకుల లోపల కనబడుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ ఆకులు పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. అట్లనే ఆకులు చుట్టుకొని ముడుచుకుపోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మొక్కలు బలహీనంగా కనబడుతుంది. అదే మనం భాస్వరం లోపం చూసినట్లయితే కనుక దీంట్లో ఆకుల అంచుల నుండి మనకు ఊదా రంగు మచ్చలు ఏర్పడము, ఆకులు ముడుచుకోవడం జరుగుతుంటుంది. అదే పొటాషియం లోపం ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే ఆకుల అంచులను కనుక గమనిస్తే కనుక అవి పసుపు రంగులోకి మారిపోవడం, తర్వాత కాలంలో ఇవి గోధుమ రంగులోకి కూడా మారిపోయి ఎండిపోయినట్లుగా కనపడతా ఉంటాయి.
అయితే ఇప్పుడు స్థూల పోషకాల గురించి చెప్పిన్రు. ఇక సూక్ష్మ పోషక లోపాల గురించి చెప్పండి. అసలు సూక్ష్మ పోషక లోపాలంటే ఏముంటాయి? వీటిని నివారించడానికి ఏం చేయాలి?
సూక్ష్మ పోషక లోపాలు ముఖ్యంగా మనకు టమాటాలో బోరాన్ లోపం కనబడుతున్నది.
హ్మ్.
అదేవిధంగా మెగ్నీషియం లోపము, గంధకం లోపము, అదేవిధంగా కాల్షియం లోపం అనేది ప్రధానంగా కనబడుతుంది. ఈ బోరాన్ లోపం ఏర్పడినప్పుడు మనకు వీటిలో ఆకులు గమనించినప్పుడు పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి.
హ్మ్.
అదేవిధంగా ఆకులు కొంచెం మందంగా కూడా తయారవుతూ ఉంటాయి అన్నట్టు.
హ్మ్.
కాయ దశలో చూస్తే కనుక బోరాన్ లోపం ఏర్పడినప్పుడు కాయలు పగిలిపోవడం అనేది చూస్తూ ఉంటాం. కాబట్టి మనం ఈ బోరాన్ లోపాన్ని నివారించడానికి లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున బోరాన్ కనుక కలిపి పిచికారీ చేస్తే కనుక బోరాన్ లోపాన్ని నివారించుకోవచ్చు.
హ్మ్.
అదేవిధంగా మనకు ఈ మెగ్నీషియం లోపం, ఈ టమాటాలో మెగ్నీషియం లోపం ఏర్పడినప్పుడు ఆకులను గమనిస్తే కనుక ఆకుల ఈనెలు ఆకుపచ్చ రంగులోనే ఉంటాయి, కానీ ఈనెల మధ్య భాగము పసుపు రంగులోకి మారిపోవడము, అదేవిధంగా వాటిపైన ఎరుపు లేదా గులాబీ రంగు మచ్చలు అనేవి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సందర్భంలో మెగ్నీషియం సల్ఫేట్ కనుక లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. దీంతో పాటుగా ఇనుపధాతు లోపం కూడా ఏర్పడుతుంది. ఇనుపధాతు లోపంలో కూడా ఆకుల ఈనెలు ఆకుపచ్చ రంగులోనే ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ఈనెల మధ్య భాగం చూసినప్పుడు తెలుపు రంగులోకి మారుతుంది. ఈ యొక్క ఇనుపధాతు లోపం ఎక్కువైతే కనుక ఆకులు గోధుమ రంగులోకి మారిపోయి మాడిపోవడం కూడా జరుగుతుంది. ఇటువంటి సందర్భాల్లో ఫెర్రస్ సల్ఫేట్ అయితే కనుక లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా మెగ్నీషియం లోపము గురించి మనం తెలుసుకున్నట్లే మెగ్నీషియం సల్ఫేట్ పిచికారీ చేసుకోవాలి. గంధకం లోపం ఏర్పడినప్పుడు కూడా లేత ఆకుల్లో ముఖ్యంగా ఈ యొక్క ఆకు కాడలు అదేవిధంగా ఈనెలు అనేవి ఊదా రంగులో మారిపోతూ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి అటువంటి సందర్భాల్లో నీటిలో కరిగే గంధకం అయితే లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
ఇక సూక్ష్మ, స్థూల పోషకాల గురించి, వాటి లోపాల గురించి, సవరణ గురించి మాట్లాడుకున్నాం గదా! మామూలుగా విషయానికొస్తే ఈ కాయలకు సంబంధించి కొంత మెత్తబడుతుంటాయి. తక్కువ బరువుతోనుంటాయి. అట్లా ఎందుకవుతది? దాని గురించి చెప్తారా? మరి ఒకవేళ అట్లా గాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ఈ కాయ మెత్తబడడం అనేది కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం.
హ్మ్.
అంటే కొన్ని రకాలని బట్టి కూడా ఈ సమస్య ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కొన్ని సందర్భాల్లో అంటే ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు కాయ లోపల ఉన్నటువంటి గుజ్జు ఏదైతే ఉన్నదో గుజ్జు పూర్తిగా తయారవ్వకపోవడము, గింజలు కూడా పూర్తిగా తయారవ్వకపోవడం వలన కాయను మనం బయట నుంచి చూసినప్పుడు మామూలుగా కనబడుతుంది, కానీ లోపల మొత్తం బోలుగా ఉంటుంది అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎందుకు జరుగుతుందంటే మనకు నేల లోపల తేమ ఎక్కువ ఉన్నప్పుడు, అదేవిధంగా వాతావరణంలో ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నప్పుడు, అంతేకాకుండా మనకు ఫలదీకరణం కూడా కొన్ని సందర్భాల్లో పూర్తిగా ఫలదీకరణం జరిగినప్పుడు, వర్షాల వల్ల అంతరాయం కలిగినప్పుడు, ఇటువంటి సందర్భాల్లో ఈ సమస్య అనేది కనబడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి సమస్య నుంచి ఈ యొక్క మన టమాటాను కాపాడుకోవాలంటే కనుక కొంతవరకు మనము అంటే నేలలో తేమ ఎప్పటికప్పుడు కూడా తగినంత ఉండే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా ఎక్కువగా నీళ్ళు ఇవ్వకూడదు. రసాయనాల విషయానికి వచ్చినప్పుడు మనకు 4CP అనేటటువంటి రసాయనాన్ని లీటర్ నీటికి 20 మిల్లీగ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇక కాయలు పగులుతాయా? ఒకవేళ పగిలితే కారణమేమి? మరి ఇట్లా పగలకుండా చూసుకోవాలంటే ఏం జేయాల?
అంటే కాయలు ముఖ్యంగా బోరాన్ లోపం ఏర్పడినప్పుడు పగులుతూ ఉంటాయి.
హ్మ్.
అదేవిధంగా బోరాను మనం సక్రమంగా అందించినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా ఏంటంటే నీటి లభ్యత, తేమ నేలలో తగినంత తేమ లేకపోయినా, లేదంటే తేమ ఎక్కువైనా కూడా అటువంటి సందర్భాల్లో కూడా కాయ పగుళ్ళు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఈ పగుళ్ళు కూడా మనకు ముఖ్యంగా రెండు రకాలుగా ఈ తొడిమ చుట్టూ గమనిస్తే కనుక మనకు వలయాలుగా పగులుతూ ఉంటుంది, అంటే గుండ్రంగా, లేదంటే కొన్నిసార్లు నిలువుగా పగులుతూ ఉంటుంది.
హ్మ్.
తొడిమ నుంచి పైనుంచి కింది వరకు నిలువుగా పగులుతూ ఉంటుంది.
ఓహ్!
అంటే ముఖ్యంగా మనకు కాయ ఎప్పుడైతే ఎదుగుతున్నదో కాయ ఎదిగే దశలో ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నా కూడా ఇట్లా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అయితే ఈ యొక్క ఈ పగుళ్ళని మనం నివారించాలంటే కనుక ఈ మల్చింగ్ పద్ధతిలో కనుక టమాటాను సాగు చేసుకుంటే ఈ విధంగా మనం ఈ సమస్యను నివారించవచ్చు. అదేవిధంగా కొన్ని రకాలు కూడా కాయ పగుళ్ళను తట్టుకునే రకాలు ఉన్నాయి. పూసా రూబీ, సియాక్స్, అదేవిధంగా రోమా, అర్కా సౌరభ్ అనేటటువంటి ఈ రకాలను సాగు చేసినప్పుడు కూడా ఈ సమస్య అనేది కనబడదు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనం ఏదైనా పోషక లోపాలను కూడా నివారించినట్లయితే కనుక ఈ పగుళ్ళను పూర్తిగా నివారించవచ్చు.
హ్మ్. ఇక ఈ టమాటా కాయలకు సంబంధించి చూస్తే మెత్తబడుడు, తక్కువ బరువుండుడే గాకుండా ఇంకో సమస్య ఏమంటే ఈ కాయల మీద ముడతలు కనిపిస్తాయి. ఈ ముడతలు ఎందుకొస్తాయి? దీనికి ఏమన్నా పరిష్కారం?
అంటే కాయ మనం ఏంటంటే ముడతలు ఏర్పడుతూ ఉంటాయి.
ఆ!
అంటే కాయలు ఆకృతి కోల్పోతాయి. వీటిలో ఏంటంటే మనకు ఇంగ్లీష్‌లో క్యాట్ ఫేస్ అంటారు. అంటే ఇట్లా వంకర టింకర్లుగా తిరిగినట్టు ఆ కాయ కింది భాగం చూసినప్పుడు ముడతలు ముడతలుగా కనబడుతుంది.
అవును.
ఎందుకంటే ముఖ్యంగా ఎప్పుడైతే పిందె ఏర్పడే దశ ఉంటుందో, పిందె కట్టేటప్పుడు వాతావరణంలో ఉష్ణోగ్రతలు బాగా తక్కువ ఉంటే కనుక, బాగా చల్లని వాతావరణం ఉన్నప్పుడు కణజాలం యొక్క ఎదుగుదల క్షీణిస్తుంది.
హ్మ్. ఓహ్!
క్షీణించడం వలన ఈ ముడతలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అదే కాకుండా ఇటువంటి వాతావరణ పరిస్థితుల్లో చలి ఎక్కువగా ఉన్నప్పుడు అదేవిధంగా ఈ కాయ ఆకృతి కోల్పోవడంతో పాటు కాయలు సరిగ్గా పండకపోవడం అనేది చూస్తూ ఉంటాం.
హ్మ్. ఓహ్!
అంటే ఒకవైపు బాగా పండి ఒకవైపు పండకపోవడం, మచ్చలు ఏర్పడినట్లుగా కూడా కనబడుతూ ఉంటుంది. అంటే ఇవి ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి సందర్భాల్లో మనము దానికి కావాల్సినటువంటి సమతుల్య ఎరువుల యాజమాన్యాన్ని పాటించుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క సూక్ష్మ పోషక లోపాలు కూడా ఎటువంటి లోపాలు లేకుండా చూసుకున్నట్లయితే కనుక ఈ కాయలు ఆకృతి కోల్పోవడము లేదా కాయలు సరిగా పండకపోవడం ఇలాంటి సమస్యలను మనం నివారించుకోవచ్చు.
హ్మ్. టమాటాకు సంబంధించి పూత పిందె సరిగ్గా కట్టకపోవడానికి కారణం ఏమి? సరిగ్గా కట్టాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు ఈ టమాటాలో పూత ఏర్పడము, పిందె కట్టడము ఇదంతా కూడా వాతావరణంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతల మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. ఓహ్!
మనం అన్ని రకాల మెలకువలు పాటించినప్పటికీ కూడా ముఖ్యంగా టమాటాలో కనుక ఒకవేళ రాత్రి ఉష్ణోగ్రతలు 12.7 డిగ్రీ సెల్సియస్ కంటే కనుక తక్కువ ఉంటే కనుక పూత రాలిపోతుంది. అదొకటి గుర్తు పెట్టుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా మనకు రాత్రి ఉష్ణోగ్రతలు 21 డిగ్రీ సెల్సియస్ కంటే ఎక్కువగా ఉన్నా కూడా ఈ పరాగ సంపర్కం జరగకపోవడం, పూత రాలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
దాంతోపాటు నీటి లభ్యత లేకపోయినా, అంటే నేలలో సరైన తేమ లేకపోయినా, అధిక ఉష్ణోగ్రత ఉన్నా, అంటే దాదాపుగా మనము పగలు ఉష్ణోగ్రతలు కూడా చూసినప్పుడు 35 డిగ్రీ సెల్సియస్ పైన ఉన్నా కూడా పూత రాలిపోతుంది.
హ్మ్.
అయితే మనకు ముఖ్యంగా అనుకూలమైన వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే టమాటాలో పిందె కట్టడానికి కనుక 14 డిగ్రీ సెల్సియస్ నుంచి 20 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతలు ఉన్నట్లయితే కనుక పిందె కట్టి మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. చాలా సంతోషం సునీల్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ టమాటాలో పోషక లోపాల గురించి, ఆ పోషక సమస్యలను గురించి, వాటి సవరణకు ఎట్లా చర్యలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. ఎవరైతే ఈ ప్రాంతంలో టమాటా సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ జాగ్రత్తలు తీసుకొని ఈ పోషక లోపాల సమస్యని అధిగమించి మంచి దిగుబడులు సాధిస్తారని, తద్వారా లాభపడతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు టమాటలో పోషక లోపాలు వాటి నివారణ గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో కేలెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు. ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యవసం కార్యక్రమంలా. ఇప్పుడు అయితే ఖరీఫ్ పంటల కాలం అయిపోయి రబీ పంటలు పండించే కాలం కూడా వచ్చింది. మరి ఈ రబీ కాలంలో అపరాలు అంటే పెసర, మినుము, శనగ వంటి పంటలను ఎట్లా వండియాలా, వాటికి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలా, ఎసుంటి మందులను ఎసుంటి ఎరువులను వేయాలా అన్న విషయం ఇప్పుడు విందాం. రబీ అపరాల పంట సాగులో మెలకువలు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో ముచ్చట.
నమస్కారం డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
మన జిల్లాలో ఏ ఏ అపరాల పంటలను రైతులు సాగు చేసుకోవచ్చు మరియు ఎప్పటి వరకు విత్తుకోవచ్చు?
మన జిల్లాలో చూసుకున్నట్లయితే రబీలో ముఖ్యంగా శనగ పంట, ఆ తర్వాత మినుము, కొద్ది ఏరియాలో మనకు పెసర సాగు చేయడం జరుగుతుంది ప్రధానంగా. కాకపోతే ఈ మధ్య కాలంలో మన సోయా తీసిన తర్వాత రబీలో కూడా మనకు కంది పంటను సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకంటే మనకు మార్కెట్లో రేటు అధికంగా ఉండడం కంది, దానివలన కూడా కంది యొక్క ఏరియా అనేది రబీలో పెరగడం జరిగింది. విత్తనాన్ని ఎప్పటి వరకు వేసుకోవచ్చు అంటే మనం శనగ విషయానికి వచ్చేటప్పటికి ఇప్పుడు నవంబర్ 15 లోపు విత్తుకోవాలి. పెసర మినుము అనేది నవంబర్ చివరి వరకు విత్తుకోవచ్చు. కొన్ని ఏరియాలలో ఏంటంటే డిసెంబర్ 15 వరకు కూడా విత్తుకోవడం జరుగుతుంది. ఇక కంది విషయానికి వచ్చేటప్పటికి ఎట్టి పరిస్థితులను నవంబర్ ఫస్ట్ వీక్ దాటిన తర్వాత విత్తుకోకూడదు.
మరి ఈ పంటలకు ఎలాంటి నేలలు అనుకూలం? ఎంత విత్తన మోతాదు అవసరమవుతుంది?
ఇప్పుడు శనగ పంట విషయానికి వచ్చేటప్పటికి శనగను మనకు నవంబర్ 15 వరకు విత్తుకోవచ్చు. ఈ పంట యొక్క ముఖ్యంగా నేలలు కానీ విత్తన మోతాదు కానీ చూసుకున్నట్లయితే మనకు అన్ని రకాల నల్లరేగడి భూములలో మనం సాగు చేయడానికి వీలు ఉంటుంది. ఈ సాగు చేసేటప్పుడు ఏంటంటే మనకు ముఖ్యంగా నీళ్లు నిల్వనటువంటి నేలను మనము ఎంపిక చేసుకోవాలి. ఇక విత్తన మోతాదు విషయానికి వచ్చేటప్పటికి ఒక ఎకరానికి మనం దేశీవారీ రకాలైతే 25 నుంచి 30 కిలోలు ఒక ఎకరానికి వేసుకున్నట్లయితే మనకు మంచి ఉంటుంది.
మరి ఇందులో అనుకూల రకాలు మరియు ఎంత దూరంలో విత్తుకోవాలి? విత్తన శుద్ధి దేనితో చేయాలి?
మనం చూసుకున్నట్లయితే ఎంత దూరంలో విత్తుకోవాలంటే మనకు ఈ యొక్క రకాలను బట్టి, అంటే ఇప్పుడు మనకు సాధారణంగా ఏంటంటే మనము 30 సెంటీమీటర్ల వరుస వరుసకు మధ్య, మొక్కకు మొక్కకు మధ్య 10 సెంటీమీటర్లు అని చెప్పడం జరుగుతుంది. కాకపోతే మనకు రైతులు సాధారణంగా మనకు కలుపు మందు ఉండదు కాబట్టి దౌర రావడానికి ఏం చేస్తారంటే వరుస వరుసకు మధ్య 45 సెంటీమీటర్ల వ్యత్యాసం అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఇది సాధారణంగా సాగు చేసే దేశవాళీ రకాలకు సరిపోతుంది. కాకపోతే మనం ఎప్పుడైతే మనం మెకానికల్ హార్వెస్టింగ్ టైపు వంటి సాగు చేస్తున్నామో NBG 47 వంటి రకాలను సాగు చేసేటప్పుడు మనం దగ్గర దగ్గర అంటే వరుసకు వరుసకు మధ్య 30 సెంటీమీటర్లు ఉంచుకున్నట్లయితే మనం పాపులేషన్ మెయింటైన్ చేస్తూ అధిక దిగుబడి పొందడానికి వీలుంటుంది. ఇక విత్తన శుద్ధి విషయానికి వచ్చేటప్పటికి శనగల ప్రధానమైన సమస్య ఏంటంటే ఎండు తెగులు. ఈ ఎండు తెగులును మనం ముందస్తు నుంచి మనం నివారించుకోవాలంటే ఏం చేయాలంటే మనకు ట్రైకోడర్మా విరిడే 8 గ్రాములు ఒక కేజీ విత్తనానికి సరిపోయేటట్లు మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. లేదా మనం వివిధ రకాల శిలీంధ్రనాశులతో కూడా విత్తన శుద్ధి చేసుకోవచ్చు. మనకు 3 గ్రాముల క్యాప్టాన్ లేదా థైరమ్ లేదా 1.5 గ్రాముల కార్బెండిజిమ్ లేదా మనకు 1 గ్రాము మనకు వైటావాక్స్ పౌడర్ అనేది కూడా దొరుకుతుంది. దాంతో విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఎండు తెగులును నివారించవచ్చు. ఇక రకాల విషయానికి వచ్చేటప్పటికి మనకు JG 11 అని చాలా సంవత్సరాల ముందు రిలీజ్ అయినటువంటి ఓల్డ్ వెరైటీ ఇది. కాకపోతే ఇది ఎక్కువ ఏరియాలో సాగు చేసేటటువంటి రకము. ఈ రకంలో ముఖ్యంగా ఏంటంటే మనకు 100 నుంచి 110 రోజుల మధ్యలో మనకు పంట అనేది చేతికి రావడం జరుగుతుంది. 8 నుంచి 10 క్వింటాల దిగుబడి రావడం జరుగుతుంది. ఇది కొద్ది వరకు ఎండు తెగులుని తట్టుకునేటువంటి అధిక దిగుబడిని ఇచ్చేటువంటి ఎక్కువ పాపులర్ అయినటువంటి వెరైటీ. దీని తర్వాత మనకు జాకీ 9218 అనే వెరైటీ ఉంటుంది. ఇది ఏంటంటే JG 11 కంటే ఒక 5 నుంచి 6 రోజుల ముందు అనేది పంట కోతకు రావడం జరుగుతుంది.
8 నుంచి 10 క్వింటాల దిగుబడి రావడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఈ మధ్యకాలంలో రిలీజ్ అయినటువంటి నంద్యాల శనగ 3 కానీ లేకపోతే NBG 47 Nandyal శనగ 3 అనేది ఏంటంటే మనకు కొద్ది వరకు వేడి లేదా బెట్టపరిచయం తట్టుకుంటుంది. ఇది కూడా ఇంచుమించుగా ఆ జాకీ JG 11 మాదిరిగానే 100 నుంచి 105 రోజుల చేతికి రావడం, 8 నుంచి 10 క్వింటాల దిగుబడి రావడం జరుగుతుంది. దీనికి తోడు మనకు ఎక్కువ ఈ మధ్య కాలంలో లేబర్ షార్టేజ్ వలన మనకు యాంత్రీకరణ ద్వారా కోత కోసేటువంటి రకము NBG 47 వంటి రకం కూడా ఉంది. ఇదేంటంటే 95 నుంచి 100 రోజుల పంట చేతికి వచ్చి 10 నుంచి 12 క్వింటాల దిగుబడి రావడం జరుగుతుంది. ఈ రకం అనేది మనకు మిషన్ ద్వారా కోసేటువంటి రకము, అదేవిధంగా ఎండు తెగులను కొద్ది వరకు తట్టుకునేటువంటి రకము. ఈ మధ్య కాలంలో రైతులు ఏంటంటే సోయా చేసిన తర్వాత వేయడంతో పాటు మనకు పత్తి తీసిన తర్వాత డిసెంబర్ ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ ఈ మధ్య శనగ వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ శనగ వేసేటప్పుడు రైతులు ఏంటంటే మనకు చలి ఏ విధంగా ఉంది అనేది చూసుకొని మాత్రమే వేసుకోవాలి. అలా వేసుకునేటప్పుడు దానికి ఒక రకమైనది ఉంది, JG 14 అనే ఒక రకం ఉంది, JG 14 అనేది. ఇది మనకు లేట్గా వేసుకోవడం కానీ వేడిని తట్టుకునేటువంటి రకము. ఇది 100 రోజుల కాలపరిమితి కలిగి 7 నుంచి 8 క్వింటాల దిగుబడి అనేది రావడం జరుగుతుంది.
ఇప్పుడు కలుపు మరియు ఎరువుల యాజమాన్యం గురించి చెప్పండి.
శనగ విషయానికి వచ్చేటప్పటికి మనకు మొదటి నెల రోజుల వరకు ఎలాంటి కలుపు లేకుండా చూసుకోవాలి. మనకు పోస్ట్ ఎమర్జెన్సీ గడ్డి మందు లేవు కాబట్టి ముందుగా మనం విత్తిన 24 గంటల లోపు పెండిమిథలిన్ 30% EC ఒక 1.3 to 1.6 లీటర్లు 200 లీటర్ల నీటిని కలుపుకొని మనం విత్తిన 24 గంటల లోపు పిచికారీ చేసుకోవాలి. మనకు పోస్ట్ ఎమర్జెన్సీ ఉండదు కాబట్టి మనకు 25 నుంచి 30 రోజుల మధ్య పంట కాలం వచ్చినప్పుడు ఒకసారి ఎడ్లతో దౌర కొట్టుకున్నట్లయితే మనం గడ్డిని అదుపు చేయడానికి వీలుంటుంది. ఎరువుల యాజమాన్యానికి వచ్చేటప్పటికి మనకు ఒక ఎకరానికి 8 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం అనేది అవసరం ఉంటుంది. దీనికి తోడు ఒక 8 కిలోల పొటాషియం, మరి అదేవిధంగా 40 కిలోల సల్ఫర్ అనేది అవసరం ఉంటుంది. దానికి సరిపోయేటట్లు మనం ఎరువులను వేసుకోవాలి. అంటే ఒక 18 కిలోల యూరియా, ఒక బ్యాగు DAP, మరి అదేవిధంగా 15 కిలోల పొటాషియం వేసుకున్నట్లయితే మనము కావలసినటువంటి పోషకాలను అందించడానికి వీలుంటుంది.
నీటి యాజమాన్యం మరియు చీడపీడల నివారణ ఏ విధంగా చేసుకోవాలి?
ఇప్పుడు నీటి యాజమాన్యం అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే మనకు శనగ విషయానికి వచ్చేటప్పటికి సాధారణంగా రైతుల అబ్జర్వేషన్ ఏంటంటే పూత సమయంలో మనకు నీళ్ళు ఇచ్చినప్పుడు లేదా అధికంగా నీళ్ళు చేను నీళ్ళు ఇచ్చినప్పుడు మనకు పంట వెండు తెగులు వచ్చి పంట దిగుబడి తగ్గిపోతున్నదని అబ్జర్వేషన్ ఉంది. సో దీనికి ఏంటంటే మనకు కీలక దశలని ఉంటాయి. అంటే పూతకు ముందు అంటే మొగ్గ దశలో, ఆ తర్వాత కాయ ఏర్పడిన తర్వాత మనము తప్పనిసరిగా నీటి తడి ఇవ్వడం వల్ల అధిక దిగుబడి పొందడానికి వీలుంటుంది. ఇక చీడపీడల విషయానికి వచ్చేటప్పుడు ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టు ఎండు తెగులు సమస్య అనేది ఉంది, ప్రధానంగా ఉంటుంది శనగలో. కాబట్టి ఈ ఎండు తెగుల యొక్క సమస్య వలన కూడా ఈ మధ్యకాలంలో శనగ యొక్క విస్తీర్ణం అనేది తగ్గుతూ వస్తుంది. సో దీనిని మనం ప్రధానంగా అరికట్టడానికి సమస్యాత్మకమైనటువంటి నేలలో ట్రైకోడర్మా విరిడితో ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక 8 నుంచి 10 గ్రాములు ఒక కేజీ విత్తనానికి సరిపడేటట్టు విత్తన శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత మనకు ఈ మధ్య శనగ పచ్చ పురుగు అలాంటి లేకపోతే రస్ట్ మనకు తుప్పు తెగులు అనేటువంటి కూడా ఆశించే అవకాశం ఉంది. తుప్పు తెగులు ఎప్పుడంటే మనకు అప్పుడప్పుడు చిరుజల్లు పడ్డప్పుడు, మబ్బులతో కూడిన వాతావరణం ఉన్నప్పుడు తుప్పు తెగులు అనేది ఆశించే అవకాశం ఉంది. కాబట్టి ఆ టైంలో మనకు 1 మిల్లీ లీటర్ ప్రాపికోనజోల్ 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మనం ఈ తుప్పు తెగులను కూడా అరికట్టడానికి వీలుంటుంది.
పెసర మరియు మినుముల్లో ఎప్పటి వరకు విత్తుకోవచ్చు? వీటికి ఎలాంటి నేలలు అనుకూలంగా ఉంటాయి?
ఇప్పుడు మనం పెసర మినుము విషయానికి వచ్చేటప్పుడు సాధారణంగా మనం ఏంటంటే అక్టోబర్ చివరకు వేసుకోమని చెప్తాం రబీలో. కాకపోతే మనకు కొన్ని ఏరియాలలో నవంబర్ 15 నుండి డిసెంబర్ మొదటి వారం వరకు కూడా వేసుకోవడం జరుగుతుంది. మనకు ప్రధానంగా మనం నేలల విషయానికి వచ్చేటప్పటికి మనకు అన్ని రకాల నేలను పెసర మినుమును వేసుకోవచ్చు. కాకపోతే ముఖ్యంగా ఏంటంటే మనకు మినుము విషయానికి వచ్చేటప్పటికి బరువైన నేలలు అనేది మిక్కిలి అనుకూలంగా ఉంటుంది.
ఎంత విత్తన మోతాదును వాడాలి?
విత్తన మోతాదు విషయానికి వచ్చేటప్పటికి ఒక ఎకరానికి 6 నుంచి 8 కిలోల విత్తనం వేసుకున్నట్లయితే సరిపోతుంది.
అలాగే ఎంత దూరంలో విత్తుకోవాలి? ఇంకా విత్తన శుద్ధి దేనితో చేసుకోవాలి?
మనం వరుసకు వరుసకు మధ్య 30 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 10 సెంటీమీటర్లు వచ్చేటట్టు చూసుకొని మనం విత్తుకోవాలి. విత్తన శుద్ధి విషయానికి వచ్చేటప్పటికి మనకు ప్రధానంగా ఏంటంటే రసం పీల్చే పురుగుల యొక్క సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది మనం పెసర మినుము విషయానికి వచ్చేటప్పటికి. అందుకే దీని నుంచి అరికట్టడం, పంట మొదటి దశలో అరికట్టడానికి ఏంటంటే మనకు 5 గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ లేదా 5 గ్రాముల మనకు థయోమిథాక్సిమ్ మందుతోని 1 కేజీ విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే పంట మొదటి దశలలో ఆశించేటువంటి రసం పీల్చే పురుగులను మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు.
పెసర మరియు మినుములో అనుకూలమైన రకాలేవి?
ఇక రకాల విషయానికి వచ్చేటప్పటికి మనకు పెసరలో మనకు సాధారణంగా 2 నుంచి 2.5 నెలలకు వచ్చేటువంటి మనకు రకాలు చాలా ఉన్నాయి. అయితే అన్నిటికంటే ప్రధానంగా మనకి అంటే యాదాద్రి అనే రకం ఉంది. దీన్ని WGG 42 అంటాం. ఇది ఏంటంటే మనకు 58 నుంచి 62 రోజుల మధ్యలో మన పంట చేతికి రావడం జరుగుతుంది. 5 నుంచి 6 క్వింటాల దిగుబడి ఎకరానికి రావడం జరుగుతుంది. ఇదేంటంటే పొడవైన కాయలు ఉంటాయి, మళ్ళీ షైనింగ్ మనకు గింజ ఉండి మనకు పల్లాకును సమర్థవంతంగా తట్టుకున్నటువంటి పెసర రకము. ఇక మినుము రకాలకు వచ్చినప్పటికీ PU31 అనే రకం ఉంది. ఇదేంటంటే పల్లాకు తెగులుని సమర్థవంతంగా తట్టుకునేటువంటి పాపులర్ వెరైటీ, అంటే ఎక్కువ విస్తీర్ణం ఉన్నటువంటి రకం PU31. ఇది ఏంటంటే మనకు 70 నుంచి 70 రోజుల వరకు మనకు పంట చేతికి రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు 5 నుంచి 6 కుంటల దిగుబడి చేతి ఇవ్వడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో తిరుపతి పరిశోధన స్థానం రిలీజ్ అయినటువంటి TBG 104 అనేటువంటి రకం కూడా ఉంది. ఇదేంటంటే 75 నుంచి 80 రోజుల కాలపరిమితి కలిగి 8 నుంచి 10 క్వింటాల దిగుబడి ఎకరానికి ఇవ్వడం జరుగుతుంది. ఇది పల్లాకులను తెగులను తట్టుకున్నటువంటి పాలిష్ వంటి రకం ఇది.
ఎరువుల యాజమాన్యం మరియు కలుపు యాజమాన్యం, నీటి తడులు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి?
ఇప్పుడు 20 మన విషయానికి వచ్చేటప్పటికి ఇంతకుముందు శనివారం చెప్పినట్టే 8 కిలోల నత్రజని మనకు 20 కిలోల భాస్వరం అవసరమైనటువంటి భాస్వరం అనేది అవసరం ఉంటుంది. దీనికి తగ్గట్టుగా 18 కిలోల యూరియా, ఒక బ్యాగు DAP లేదా 3 బ్యాగుల SSP వేసుకున్నట్లయితే మనకు సరిపోతుంది. ఇక నీటి యాజమాన్యం వచ్చేటప్పటికి ప్రధానంగా ఏంటంటే మనకు నీటి యాజమాన్యం అనేది మనకు 2 దశలు కీలక దశలు ఉంటాయి. ఒకటి పూత, 2 కాయ గట్టిపడే దశ. ఈ 2 దశలలో ఇచ్చుకున్నట్లయితే మనం అధిక దిగుబడి పొందడానికి వీలుంటుంది.
అయితే ఈ పెసర మినుముకు ప్రధానంగా ఆశించే తెగుళ్ళు?
ఇంతకుముందు చెప్పినట్టు పెసరా మినుములో ప్రధానంగా ఏంటంటే మనకు పొగాకు లద్దె పురుగు అనేది ఉంటుంది. దీని నివారణకు మనకి ఏంటంటే ఎర్లీ స్టేజ్లో ఉందంటే క్లోరోపైరిపాస్ 2.5 గ్రాములు లేదా నోవెల్యూరాన్ 1 మిల్లీ లీటర్ లీటర్ని కలుపు పిచికారీ చేసినట్లయితే అద్భుతం చేయవచ్చు. దీనితో పాటు మనకు ఏంటంటే తెల్లదోమ యొక్క ఉధృతి అనేది అధికంగా ఉంటుంది. దీనికి మనం ఏంటంటే మనకు ఎల్లో స్టిక్కీ కార్డ్స్ అంటాం, పసుపు రంగు జిగురు కార్డులు ఒక ఎకరానికి 8 నుంచి 10 చొప్పున అమర్చుకున్నట్లయితే తెల్లదోమ ఉధృతిని అరికట్టవచ్చు. లేదా మరి ఉధృతి అధికంగా ఉందంటే ఎస్టామిప్రైడ్ 0.2 గ్రాములు లేదా మిథైల్ డెమెటాన్ 2 మిల్లీలీటర్లు లేదా డైఫెన్థురాన్ 1 గ్రాము 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మనం తెల్లదోమ ఉధృతిని అరికట్టవచ్చు. దీనికి తోడు ప్రధానంగా ఏంటంటే పల్లాకు తెగులు యొక్క సమస్య అనేది అధికంగా ఉంటుంది. ఇది ముఖ్యంగా ఏంటంటే తెల్లదోమ ద్వారా వ్యాపిస్తుంది. ఈ పల్లాకు తెగులు అరికట్టడానికి మనకు రోగనిరోధక శక్తి కలిగినటువంటి రకాలను సాగు చేయడం, అదేవిధంగా మనకు తెల్లదోమ ఉధృతిని వెక్టర్ని అరికట్టడానికి తెలిపినటువంటి మందులను పిచికారీ చేసుకోవడం వలన పల్లాకు తెగులను కూడా అరికట్టవచ్చు.
కంది పంటను రైతులు ఎప్పటి వరకు విత్తుకోవాలి? ఎంత దూరంలో విత్తుకోవాలి? ఎంత విత్తన మోతాదు వాడాలి? నీటి తడుల గురించి తెలపండి. వీటితో పాటు ఎరువుల యాజమాన్యం గురించి కూడా తెలపండి.
ఇప్పుడు మనము కంది విషయానికి వచ్చేటప్పటికి సాధారణంగా ఏంటంటే ఇంతకుముందు ఖరీఫ్ పంటని సాగు చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో మార్కెట్లో పెరిగినటువంటి కందికి వచ్చేటువంటి రేటు వలన రైతులు రబీ కూడా సాగు చేయడం జరుగుతుంది. ఈ రబీ విషయానికి వచ్చేటప్పటికి మన ఖరీఫ్ కంటే కూడా నెల రోజుల పంట ముందుకు రావడం జరుగుతుంది. అందుకని ఎర్లీ వెరైటీలు కాకుండా మనకు దీర్ఘకాలికమైన రకాలను ఎంపిక చేసుకోవాలి. అదేవిధంగా మనం విత్తే మోతాదు చూసుకున్నట్లయితే సాధారణంగా 2 నుంచి 3 కిలోలు వేసుకుంటాం. కాకపోతే రబీ విషయానికి వచ్చేటప్పటికి 6 నుంచి 8 కిలోలు ఒక ఎకరానికి సరిపోయేటట్టు వేసుకోవాలి. ఇక విత్తన దూరం పైన కూడా దృష్టి పెట్టాలి. సాధారణంగా ఏంటంటే 3 ఫీట్లు లేదా 4 ఫీట్ల దూరం అనేది పాటించడం జరుగుతుంది. ఇక్కడ 2 నుంచి 2.5 ఫీట్లు బరువైన నేలలో, లేకపోతే 1.5 నుండి 2 ఫీట్లు తేలికపాటి నేలల్లో మనం విత్తుకోవాలి. ఇక ఎరువుల యాజమాన్యం విషయానికి వచ్చేటప్పటికి కూడా ఖరీఫ్ కంటే కూడా సాధారణంగా 8 కిలోల నత్రజని మనకి 20 కిలోల భాస్వరం సరిపోతుంది. కాకపోతే కంది మన రబీలో సాగు చేస్తున్నప్పుడు అదనంగా 8 కిలోల నత్రజని అనేది ఇవ్వాలి. అంటే మనకు మొత్తం 36 కిలోల యూరియా అనేది అప్లై చేయాల్సి ఉంటుంది.
మన జిల్లాలో పండిస్తున్న అపరాల సాగుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరియు నీటి తడులను ఎప్పుడెప్పుడు అందించాలి అనే విషయాలను మా రైతు సోదరులకు మంచి విశేషాలు అందించారు. నమస్కారం డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు.
ఇప్పటివరకు రబీ అపరాల పంట సాగులో మెలకువలు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో బి వనజ పెట్టిన ముచ్చట విన్నరు.